ఇందుకూరుపేట మండలం దేవిస్పేట పంచాయతీ పాకవారిపాలెంలో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వీరేంద్ర నాయుడు, చెంచు కిషోర్ బాబు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు. ఇందుకూరుపేట మండలం దేవిస్పేట పంచాయతీ పాకవారిపాలెంలో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వీరేంద్ర నాయుడు, చెంచు కిషోర్ బాబు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
స్కూల్ పోతున్నారు, వాళ్ళు ఏటే ఉన్నారు, మేము ఇక్కడే ఉన్నాం. ఎన్నో
రోజు ఇప్పుడు కూడా జనాలు వస్తున్నారు, పొద్దున్న నుంచి రాత్రి వరకు జనాలు ఉంటున్నారు, కలిసి పోతున్నారు, వాళ్ళ సమస్యలు తెలియజేసుకుంటున్నారు.
మన మదన్న కూడా చెప్పాను, పోదాం అన్నాడు.
అమ్మా సరేనా, మనం ఏంటంటే మన గవర్నమెంట్ రాగానే మీ బాబు అమ్మ వాళ్ళకంటే కనపడితే అమ్మ నిలబడుతున్నారు, మీరందరూ సపోర్ట్ చేసి గెలిపించారమ్మా అన్నోళ్ళు రాసుకున్నారు. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట డేవిస్పేటకి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరిని బాబు గారు గవర్నమెంట్ని గెలిపించమని కోరడం జరిగింది. అమ్మని ఎమ్మెల్యే గాను, నాన్నని ఎంపీ గాను, మెయిన్గా ఇళ్ల స్థలాల గురించి మన గవర్నమెంట్ వస్తే ఈ సమస్యలన్నీ తీర్చుకుంటాము తప్పకుండా అని చెప్పడం జరిగింది.
లేదు మేడం, నేను చిన్నపిల్లల కాంచి రోడ్డు మీదనే ఉన్నాం. వచ్చిన వాళ్ళంతా ఇదిగో మేము గెలిస్తే చేస్తాం, మేము గెలిస్తే చేస్తాం, మేము గెలిస్తే చేస్తాం అన్నారు. ఒక్కరు కూడా మా గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. రోడ్డు మీద భయపడి చచ్చిపోతున్నాం. గెలిచిన వాళ్ళందరూ అమ్మ చెప్పేవాళ్ళే, ఒక్కరు పట్టించుకోవద్దు. గెలిచిన తర్వాత అసలు ఎవరో వాళ్ళు రోడ్డు మీద వాళ్ళు ఎవరో.
డేవిస్పేట పంచాయతీలో తిరుగుతుంటే ప్రతి గడపలో అపూర్వ స్వాగతం పలుకుతూ వారి కష్టాలు చెప్పుకుంటూ ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో మాకు ఎటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు అందలేదు. నిత్యావసర వస్తువులు చూస్తే ఆకాశానికి అంటిపోయినాయి. కరెంటు బిల్లు చూస్తే 7 సార్లు పెంచి సామాన్యులు మా నడ్డి విరిచేశారు. అదేవిధంగా పిల్లలకు ఎటువంటి ఉద్యోగాలు లేవు. పెన్షన్లు ఒక నెల తీసుకోకుండా రెండో నెల కట్ చేసే విధానం, కనీసం టూ వీలర్ ఉన్నా కనీసం కరెంటు బిల్లు కొద్దిగా ఎక్కువ వచ్చినా కూడా పెన్షన్లు కట్ చేసేస్తున్నారు. ఈ విధంగా మమ్మల్ని అనేక ఇబ్బందులు గురి చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం అని ప్రతి ఒక్కరు కూడా మా నీలిమారెడ్డి గారికి విన్నవించుకోవడం జరిగింది. ప్రజలందరూ సమస్యలు విని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా పైన నరేంద్ర మోడీ గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా కరెంటు బిల్లు యొక్క జరగడం ఆపివేయడం జరుగుతుంది. 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కద్ది. అదేవిధంగా ఆ యొక్క పెన్షన్ని 5 సంవత్సరాలు ఈయన 1000 రూపాయలు పెంచి నేను 3000 ఇస్తున్నానని ఈయన డంబాలు చెప్పుకుంటాడు. కానీ పెన్షన్ని 2000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు అయితే ఈయన పెంచింది కేవలం 5 సంవత్సరాలు 1000 రూపాయలు. రేపు రాగానే మేము జూన్ మాసంలో ప్రమాణ స్వీకారం చేయగానే 7000 ఇచ్చి అవతల ప్రతి నెల 4000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇది యొక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు ఖచ్చితంగా మాకు ఎదురుగా చెప్తున్నారు. వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తులు. వాళ్ళ యొక్క సేవలు ఆల్రెడీ ఈ యొక్క జిల్లాలో 10 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళ మీద మాకు ఒక నమ్మకం, భరోసా ఉంది. ఖచ్చితంగా మేము అత్యధిక మెజారిటీతో ఆ యొక్క దంపతులు మేము గెలిపించుకొని మాకు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిపించుకుంటామని వారి కుమార్తెకి నీలిమారెడ్డి గారికి ప్రతి ఒక్కరూ తెలియజేయడంతో సంతోషంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావాలని.